ఏం నిన్న ఆడు కూర్చుంటే ఆడు కూర్చుండి ఈడు కూర్చుంటే ఈడు కూర్చుండి మడ్డలో ఆడు తినాలి.
ఏంది నిన్న ఏంది నిన్న
కూర్చుంటే ఆడు కూర్చుండి ఈడు కూర్చుంటే ఈడు కూర్చుండి మడ్డలో ఆడు తినాలి.
ఏంది ఏంది ఇది బడినా? ఇది బడైతే అన్నీ తిని అన్నీ ఏరి ఇన్నే తింటారా?
బడైతే నేనే తినా తింటాంనా నేనే తినా తింటాంనా.
ఎట్ట తింటావున్నా?
యాభై రోజులు సెలవు వచ్చి కూర్చొని తింటారా? మశాంతిగా ఉండేరా మీరు?
ఏంది ఇంటికాడ కూర్చో మనశాంతిగా, ఇంట్లో కూలర్ వేసుకొని కూర్చున్నా.
ఇంటి ఇంట్లో కూలర్ లేదు, ఫ్యాన్ లేదు, మంచం లేదు, ఏం అడుగుతాను? కూలర్ లేదు, ఫ్యాన్ లేదు, మంచం లేదు.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి.
కూలర్ మంచం ఏం లేకుండా గుద్ద తెంగించుకొని వచ్చిన వాడికి.
ఆ చెట్టు కింద నీళ్ళు ఉంటుందని వచ్చి తింటానా? నువ్వు ఏంది నా లంచకాల మాదిరి తగిలినావు నువ్వు.
ఇది నా
ఏందో నాయన లంచకాల మాదిరి తగిలినావు నువ్వు.
నా
వద్దు వద్దు వద్దులే పోరా రే నా కొడకా రే కొట్టుకునేది రే.
టెన్త్ పదో తరగతిలో పా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి నా ఫెయిల్ అయిన వాళ్ళకు.
నా మడ్డబాయిలు అన్న తగిలితే మడ్డగాళ్ళు మళ్ళీ మాట
మడ్డా తట్ట చూపించాను ఏంది? నేను పైన ఆఫీసర్లు పంపించాను. వా
వాడేవాడు నీకు చెప్పని పూక దెంగైనా నువ్వు నుంచి
నువ్వు వాళ్ళు సార్
నేనేమో కొంచెం అనుకుంటున్నావా?
వాళ్ళు నా పెద్ద సార్ వాళ్ళు నా నేను వాళ్ళ
ఏనా కురికం ప్రశాంత్ తిన్నియర్ కూడా మడ్డగాళ్ళు, కురికం ప్రశాంత్ తిన్నియర్ కూడా మడ్డగాళ్ళు.
ఏం తిన్నాను నా మంట నా మీద దొంగతాను నా మడ్డలో ఇది
ఏంది నాకు మంచి కురుకురే కూడా తినేవన్నా కూర్చోంటే
అన్న నిన్న అన్నే ఎరిగినా ఆడ ఎరిగినావు ఇన్నే కూర్చొని తింటున్నావునా?
ఏరి నా కూర్చునే తింటనా? నాకేం
అది నిన్న వాసన ఆమె వాసన వచ్చింది నిన్న.
వాసన రాలేనా నాకు కూర్చొని తింటనా మనిషి నువ్వు వాసన రాలేనా నాకు కూర్చొని తింటనా మనిషి నువ్వు
ఏ వచ్చింది నిన్న? ఏ ఏందో పొన్నా స్వామి, వాళ్ళ పైనుంచి అమ్మ నన్ను పంపించాను, నన్ను దొంగతా అన్నాడు సారులు సారులు.
ఏ దెంగించుకో, దెంగించుడు అంటే దెంగించుకో, దెంగించుకో, దెంగించుడు అంటే దెంగించు.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.